Jishnudev varma యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఈ ఉదయమే యాదాద్రి చేరుకోగానే గవర్నర్కు ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, కలెక్టర్ హనుమంతు జండగే తదితరులు స్వాగతం పలికారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని గవర్నర్ స్వీకరించారు. తర్వాత ఆలయానికి చేరుకున్న గవర్నర్కు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నారసింహుడికి ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత గవర్నర్కు ఆలయ అర్చకులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రాలు, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ప్రతిష్టాత్మక యాదాద్రి ఆలయం సందర్శన తనకెంతో అనుభూతిని కలిగించిందని చెప్పారు. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్టు గవర్నర్ తెలిపారు.
వర్మనామధేయస్య జైవ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం.
Today I have come for darshan here, and it is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple, and uh, it has you know been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. Huh? May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Sarve bhavantu sukhina. Sab sukhi rahe. Today I have come for darshan here, and it is a very
Delhi liquor కేసులో ఆరోపణ.